హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. Welcome back to our channel Mr and Mrs Andhra Tamil vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి మొన్న మా స్వామి ఇరుముడి కట్టుకొని shabarimalai కి అయితే వెళ్తున్నారని చెప్పాను కదండి షార్ట్ వీడియోలో. ఆ రోజు తీసిన వ్లాగ్ అండి. మా స్వామి అయితే ఆ రోజు ఇరుముడి కట్టుకొని అయితే బయలుదేరుతున్నాడండి. ఇంకా అందుకని ఉదయాన్నే లేచి ఇంకా స్వాములకి నైట్ గుడి యాత్రలో తినేదానికని చపాతీలు అవన్నీ చేసి ఇంకా ఇంట్లో పూజ అంతా చేసుకొని 7 గంటలకల్లా ఇంట్లో పూజ చేసుకొని గుడి దగ్గరికి అయితే బయలుదేరాలండి. అందుకని ఇంకా ఉదయాన్నే 4 గంటలకైతే లేసానండి నేను. లేచి ఇంకా ఫస్ట్ అయితే తల స్నానం చేసేసి వచ్చేసి ఇంకా ఇల్లంతా ఊడ్చేసి మాప్ పెట్టేసుకొని ఇంకా అన్నానికి బియ్యం అయితే నానపెట్టేసుకున్నానండి. ఇంకా నైటే చపాతీ పిండి కలిపి పెట్టేసుకున్నానండి. తర్వాత చపాతీలోకి ఉల్లి వెల్లుల్లి ఇవి రెండు లేకుండా దొండకాయ పచ్చడి అయితే చేశానండి. మా స్వామి పచ్చడి చేయమన్నాడని చెప్పి పచ్చడి అయితే చేశానండి. ఇంక వేరే ఏ కూర చేసినా కూడా ఒక నైటు అలా ఉండాలంటే అది ఫ్రెష్గా ఉండదేమోనని చెప్పి ఇంకా పచ్చడి అయితే చాలా బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా పచ్చడి అయితే చేయమన్నాడండి మా స్వామి. అందుకని ఇంకా దొండకాయలు కూడా నైటే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా ఉదయాన్నే లేచి మళ్ళీ ఇంకా అవన్నీ చేసుకోవాలంటే కొంచెం లేట్ అవుతుందేమోనని ముందుగానే కట్ చేసి పెట్టేసుకొని తర్వాత స్టవ్ అంతంతా నైటే క్లీన్ చేసుకున్నాక ఇంకా ఉదయాన్నే లేసింది. ఫస్ట్ అయితే ఇంకా బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టేసుకొని పొయ్యిని ఇంకా స్టవ్ను కూడా పసుపు కుంకుమ బొట్టులతోటి అలంకరించేసుకున్నానండి. ఒక పక్క పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటూ ఇంకా చపాతీలు అయితే ఇలా రుద్దుకుంటూ ఉన్నానండి. ఇంకా పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని చపాతీలు అయితే కాల్చానండి. దగ్గర దగ్గర ఒక 30-35 చపాతీల దాకా అయితే చేశానండి. మా స్వామి ఒక్కరే కాదండి, వాళ్ళు ఒక టీమ్గా అయితే వెళ్తున్నారు. ఒక 15 మంది అలా వెళ్తున్నారండి. ఇంకా అందరికీ నైట్ తినేదానికి అవసరం అవుతుంది కదా అని చెప్పి నేనైతే చపాతీలు చేశానండి. ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం అయితే చేసుకొని వస్తారని చెప్పారండి. ఇంకా అందుకని నేనైతే చపాతీలు అయితే చేశానండి. ఇంకా చపాతీలు కాలుస్తూ ఇంకొక పక్క మా స్వామికి నా కోసం అయితే కాఫీ అయితే ప్రిపేర్ చేసుకున్నామండి. ఇంకా అంత ఉదయాన్నే కొంచెం నిద్రమత్తుగా ఉంటుంది కదా అని చెప్పి కాఫీ అయితే పెట్టిస్తూ ఉన్నానండి. మీలో ఎంతమందికి ఉదయాన్నే టీ కాఫీ తాగే అలవాటు ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ ఒక సైడు చపాతీలు అయితే కాల్చుకుంటూ ఉన్నానండి. అంటే కొన్ని రౌండు షేప్ కరెక్ట్గా వచ్చాయి, కొన్ని అటు ఇటుగా అయ్యాయండి. ఇంకా తర్వాత గుడి దగ్గరికి మేము కూడా వెళ్తున్నాం కదండి. ఇంకా ఉదయాన్నే దోశ ఇడ్లీ ఇలాంటి టిఫిన్స్ ఏం చేస్తాంలేని టమాటా రైస్ అయితే చేసామండి. అది మా వరకేనండి, స్వాములకైతే కాదు.
మా అత్త, మామ, తోడికోడలు, మరుదులు, మా పిల్లలు, నేను మా కోసమని టమాటా రైస్ అయితే చేశానండి.
ఈ గోడ నుంచి ఇంకో ప్లేస్ తీసుకెళ్తాడు. వాటి అసలు ప్లేస్ ఎక్కడ పడిపోయిందో లేదో అని ఇంకొకసారి అలా అయినప్పుడు హీరో అతన్ని ఈ గోడలపై ఎలా ఎక్కాలో అని ప్లాన్ చేస్తుంటాడు.
ఇంక తర్వాత స్వీట్ ఏదైనా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి ఇంక నేను సేమియా కేసరి అయితే చేశానండి.
అది చూసిన ఆరన్ వెంటనే కంపెనీ వార్న్ చేసి బయట వల్లి చంపడం కోసం ఎన్నో ధైర్యం దగ్గర తీసుకుంటాడు.
చాలా అంటే చాలా బాగా వచ్చింది. మంచిగా నెయ్యి అది వేసి, డ్రై ఫ్రూట్స్ వేసి చాలా అంటే చాలా బాగా అయితే చేశానండి.
సో అక్కడ మనకి సేఫ్ పాత్ర చెప్పినప్పుడు హీరో తన దగ్గర అతనికి ఈ ఐరన్ అంటే నామకం ఉన్నాయన్న విషయంపై నమ్మకం లేదని, ఈ గోడలు ఉన్న ప్లేస్ 2 సంవత్సరాల క్రితం ఉంటుంది.
ఇంక ఉదయాన్నే ఎవరు తినలేరు కదా, గుడి దగ్గరే కదా తినాలని ఇక్కడి నుంచే ఇంక మాకు బ్రేక్ఫాస్ట్కి అయితే నేను టమాటా రైస్ అయితే చేసుకొని వెళ్ళానండి.
ఇప్పటిలోపు ఒక టైటన్ కూడా ఈ బాక్స్ని బ్రేక్ చేసుకుని లోపలికి రావడానికి ప్రయత్నిస్తాడు.
స్వామి వాళ్ళకి మాల వేసుకున్న స్వాములందరికీ ఇంక వేరే వాళ్ళు టిఫిన్ అయితే తెచ్చారండి.
సో ఈ పద్ధతిలో అవన్నీ ఆహారం తర్వాత పడిపోతాయని చెప్తాడు.
ఇంక మా కోసం అయితే టమాటా రైస్ అయితే చేసుకొని వెళ్ళామండి.
వేరే వైపు తన మాట్లాడుతున్నప్పుడు హఠాత్తుగా అక్కడికి ఆ గోడ సెల్యూట్గా తెచ్చి హీరో ఇంకా అతని ఫ్రెండ్ డిస్ట్రక్టివ్ లెవెల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళని అరెస్ట్ చేసేయడానికి ప్రయత్నిస్తాడు.
ఇంక ఇక్కడ అన్నీ ప్రిపేర్ చేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకొని దీపం కూడా స్వాములు shabarimalai యాత్రకు వెళ్ళి ఇంకా వచ్చేంత వరకు దీపం అయితే వెలుగుతూ ఉండాలని చెప్పారండి.
అయినా ఆ సమయంలో అలాంటి ఏమనుకుంటారో ఏమో కానీ ఆ బాక్స్ అతన్ని ఎండతో చేసినట్టు మానిస్తూ ఉన్నాయని అతన్ని నమ్మితే వాళ్ళని ఎదిరించి వారిపై దాడి చేస్తాడు.
నాకైతే తెలీదు, లాస్ట్ ఇయర్ నుంచి అయితే నేను ఈ విధంగా పాటిస్తున్నానండి.
ఒక సోల్జర్ హీరోని షూట్ చేసి చంపేస్తాడన్న సమయానికి వెనక పరిగెత్తుకున్న కమాండర్ సరిగ్గా ఆ గన్ పట్టుకున్న అతన్ని ఆపమని చెప్తాడు.
ఇంక అందుకని పెద్ద ప్రమిదని పెట్టుకొని ఒక అఖండ దీపం లాగైతే పెట్టుకున్నానండి.
యాక్చువల్లీ ఈ కమాండర్ హీరో కంప్లీట్ చేస్తుంది.
అఖండ దీపం అని కూడా అనొచ్చా అనకూడదు, నాకైతే తెలియదు.
కమాండర్ నాకౌట్ చేసిన ఆ ముగ్గురు పిల్లల సంగతి తను చూసుకుంటానని చెప్పి ఆ బాక్స్ అన్నిటిని అక్కడి నుంచి పంపించేస్తాడు.
నాకు తెలిసినంతలో నేనైతే పూజ చేసుకొని ఇంకా మేమందరము రెడీ అయ్యి బయలుదేరి ఇదిగోండి ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఇంకా ఈ టెంపుల్ దగ్గరికేనండి మేము వెళ్ళింది.
ఆ అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాక కమాండర్ హీరోకి అడ్వైస్ చేసి వాళ్ళ ముగ్గురు దగ్గర ఆకుని ఫీలింగ్స్ అర్థమవుతుంది.
చాలా అంటే చాలా పెద్ద టెంపుల్ అండి, అమ్మవారి టెంపుల్.
కానీ బయట ఏమవుతుందని తనతో ఒక విషయం ఏమీ ప్రాణాలు రిస్క్ చేయాల్సిన అవసరం లేదు.
ఇక్కడ అసలు ఆ గుడి చూస్తేనే చాలా పాతకాలము పురాతనమైన గుడి అండి.
ఎందుకంటే హీరోకి ఈ గోడల వెనక ఎక్స్ప్లోర్ చేయడం కోసమని రీసెంట్గా ఒక కొత్త గేమ్ని అపాయింట్ చేసింది. టీం ఆ పనిని చేస్తుండగా అని కమాండర్ చెప్తున్నప్పుడు సడన్ గా వీళ్ళకి పక్కన ఉన్న గోడల వెనక నుంచి ఒక పెద్ద ఎక్స్ప్లోజన్ శబ్దం వినిపించి ఆ ఫోర్స్ కి భూకంపం వచ్చినట్టు గోడలు మొత్తం షేక్ అయిపోతుంది.
చాలా అంటే చాలా బాగుంది, ప్లేస్ కూడా చాలా బాగుందండి. మీ అందరికి కూడా చూపిస్తామని నేనైతే గుడిని బాగా డీటెయిల్డ్గా వీడియో అయితే తీశానండి. ఇంకా ఉదయాన్నే పొద్దు పొద్దున్నే ఆ సూర్యభగవాన్ని దర్శించుకుందామని వీడియో తీశానండి, మీరు కూడా చూస్తారని.
ఆ వాల్స్ అయితే అతన్ని ఎవరో అటువైపు నుంచి ఎరగొట్టడానికి ప్రయత్నిస్తున్నట్టు ముక్కలు ముక్కలుగా రాలిపోవడంతో అసలు ఎలా సాధ్యమని కిందున్న వాళ్ళు కేకలు వేస్తూ అక్కడ పోల్సో హీరోని వెంటనే టైటన్స్ నుండి తప్పించుకుందామని వెళ్తూ ఉంటే అడ్డుకోవడానికి ఆ గోడల్ని కిక్ చేస్తూ వాటిని కూల్చేయడానికి ప్రయత్నిస్తుంది.
ఇక్కడైతే ఒక సైడు పొంగళ్ళు పెట్టుకునేదానికి కూడా మంచిగా మండపం లాగైతే కట్టించారండి. ఇది అమ్మవారి గుడి. ఏ అమ్మవారి గుడి అనేది పేరైతే కరెక్ట్గా తెలియదండి.
ఆ మాన్స్టర్స్ ఓపికగా ఆవాలో చూసినప్పుడు భయంకరమైన ఆ ప్రాంతం పడిపోయించడం వలన కిందున్న వారందరూ వాటిని ఎలా ఆపాలో తెలియక చాలా భయంలో ఉంటారు.
ఇంకా విడివిడిగా చిన్న చిన్న గుడులు అయితే ఉన్నాయండి. నవగ్రహాలకి సంబంధించి, అలాగే విఘ్నేశ్వరుడికి సంబంధించి, అలాగే శివయ్యకు సంబంధించి, ఇంకా నాగదేవతలకు సంబంధించి ఇంకా విడివిడిగా చిన్న చిన్న గుడులు అయితే ఉన్నాయండి.
ఆ టైటన్ కొంచెం కూడా గ్యాప్ ఇవ్వకుండా కంటిన్యూస్ గా కిక్ చేసి చివరికి ఆ వాల్ని విరిచేస్తుంది. తర్వాత జరిగిన కొంచెం టైటన్స్ కలిసి వెంటనే గార్డెన్లో వేసుకొని మాట్లాడుతుంది.
సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించి చుట్టూ అమ్మవారి గుడికి చుట్టూతా చిన్న చిన్నగా అయితే ఈ విధంగా నిర్మించున్నారండి.
నెక్స్ట్ ఏం జరగబోతుందో అని హీరో వాళ్ళు ఇక్కడ సోల్జర్స్ ఎప్పుడైతే ఆ కీని తీస్తూ దాని ద్వారా భయంకరమైన ముక్కలతో చాలా టైటన్స్ ఫైర్ చేస్తున్నట్టు వీళ్ళ వీడియోకి వినిపిస్తాయి.
చాలా అంటే చాలా బాగా ప్రశాంతంగా అనిపించిందండి నాకైతే.
ఆ మాన్స్టర్స్ అన్ని టైటన్స్ వైపుకి పరుగులు తీసినప్పుడు హీరో తన కళ్ళ ముందు ఎర్రగుచ్చి వాటిని ఆపడానికి ప్రయత్నిస్తాడు.
ఇంకా మీరు కూడా చూస్తారని వీడియో అయితే తీశానండి. ఇంకా ఈ గుడి వచ్చేసి ఏడుగురు అన్నతమ్ములు అంటండి.
హీరో డ్రాగన్ బాల్స్తో వాటి ఐటమ్స్ని ఫైర్ చేసిన వాటికి ఏమీ కాదు.
దీన్ని తమిళ్లో అయితే రాస్తున్నారు, నాకు తెలీదు.
ఈ ఫీలింగ్ చూసి భూకంపం పవర్ ఎక్కువగా ఉంటాయి.
ఇది మీకు ఎవరికైనా తెలుసుంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
సో అవి వాటికి తగిలిన గాయాలకి ఫాస్ట్గా జంప్ చేస్తూ సోల్జర్స్ దగ్గరికి వెళ్ళి వారిపై దాడి చేసి వాళ్ళందరినీ ఒక్కొక్కరిగా తినేస్తుంటాయి.
ఇంకా అన్ని గుడులు అయితే కవర్ చేసుకొని వచ్చేసాక ఇంకా మా స్వామికి అయితే ఇక్కడ ఇరుముడైతే కడుతూ ఉన్నారండి.
అవన్నీ చూసి హీరో భయంలో తన ఫ్రెండ్స్ని తీసుకుని ఒక సేఫ్ అయిన ప్లేస్ని వెతుకుతూ పరిగెడుతుంటే మధ్యలో ఆ టీంలో ఉన్న జైంట్ టైటన్ ఒకటి చూసి భగవంతుని కోసం పరిగెడతాడు.
ఇంకా మీరు అందరూ చూస్తారని నేనైతే వీడియో తీశానండి. ఇంకా ఈ ఇరుముడు కట్టేటప్పుడు కొబ్బరికాయలో నెయ్యి పోస్తారు కదండి.
హీరో తన ప్లేస్లో దొరికిన ప్రొడక్ట్ కాబట్టి సరిగ్గా ఇన్ఫార్మ్ చేయడంతో ఆ చోటు మొత్తం గందరగోళంగా ఉంటుంది.
ఈ నెయ్యి వచ్చేసి కుటుంబ సభ్యులు ఎవరమైనా సరే పోయొచ్చంటండి.
ఈ మాన్స్టర్స్ కూడా గోడలు ఎక్కడ ఎక్కువగా ఉంటారో ఆ ప్లేసెస్ని టార్గెట్ చేసి అందులో ఉన్న ఖైదీలందరినీ వన్ బై వన్ వస్తున్నప్పుడు ఆరన్ ఇంకా మాత్రం వస్తుందని చివరికి చెప్తాడు.
స్వామి పోసాక ఇంకా కుటుంబ సభ్యులను కూడా పోయాలనుకుంటే పోయొచ్చంటండి. ఇంకా మనము ఆ కొబ్బరికాయలో నెయ్యి పోయడం వల్ల మనం కూడా సాక్షాత్తు ఆ అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్ళి ఆయనని దర్శించుకున్నంత భాగ్యం అయితే కలుగుతుందంటండి.
అప్పుడు అందరూ షూట్ అయిపోతే లోపలికి పరిగెడుతూ మికాసా నలభై వేలిని కాపాడడం కోసం కిందకి వెళ్ళి పోతుంది. ఆమె మికాసా దగ్గరికి వెళ్ళాలనుకుంటాడు.
ఇంకా ఈ నెయ్యి పోసే వాళ్ళు ఎవరైతే ఉంటారో స్వామి తప్పక మిగతా వాళ్ళు ఎవరమైనా సరే ఆ నెయ్యి పోసినప్పుడు స్వామి shabarimalai కి వెళ్ళి ఇంకా అక్కడ స్వామికి దర్శించుకొని వచ్చేంత వరకు కూడా మనం ఎవరిమి నాన్ వెజ్ అయితే తినకూడదంటండి.
కానీ ఆ గోడ ముందు మంచిగా తీసి వెళ్ళిపోతుంది. అది మాత్రం కాకుండా ఇప్పుడు ఆ కంపెనీలో ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరి లాక్కుంది. పడుకున్న వాళ్ళందరినీ లోనికి అలౌ చేయదు. అక్కడ వాళ్ళు బయటికి వెళ్ళాలి అనుకుంటే ఆమెకి కూడా కూడా మికాసాని చూసి తన దగ్గరికి పరిగెత్తడం మొదలుపెట్టింది.
నార్మల్గా మాల వేసుకున్నప్పుడు మనం ఇంట్లో నాన్ వెజ్ చేసుకోము, కానీ మన బంధువులు కూడా ఎవరన్నా అక్కడికి వచ్చిన వాళ్ళు ఒకవేళ నెయ్యి కనుక పోస్తే కొబ్బరికాయలో వాళ్ళు కూడా నాన్ వెజ్ అయితే తినకూడదండి.
కూడా చూసి అక్కడి నుంచి అప్పుడు ఆమె తన చేస్తుంది. కానీ ఏమైందని మికాసా అక్కడ తన చావు తప్పదని అర్థం చేసుకుని తనని తన కళ్ళలోకి తీసుకుంది. అప్పుడు మన హీరో ఇన్స్టెంట్ తన దగ్గర లేకపోవడం చేత మళ్ళీ కోపంగా అక్కడ ఉన్న వాళ్ళతో పాటు కూడా కింద పడిపోతాడు.
స్వామి మరలా దర్శనానికి పోయి ఇంటికి వచ్చి స్వామికి పొంగలి నైవేద్యం చేసుకొని పూజ చేసుకునేంత వరకు నైవేద్యం అయితే తినకూడదంటండి.
అప్పుడే వెంటనే మన హీరో కిందకి చూసి ఆ గోడ కింద వాళ్ళు మికాసా టార్గెట్ అవుతుంది.
ఇంకా అలాగే ఈ స్వామితో పాటు ఈ స్వామి నార్మల్గా స్వామికి ఒక కొబ్బరికాయనైతే ఇరుముల్లో కడతారు కదా, ఎక్స్ట్రా కూడా కట్టుకోవచ్చు అండి.
సో అతను కింద నుంచి కిందకి అమ్మాయిని ఎలాగోలా బయటికి అక్కడ ఆ సిటీ మొత్తం కంప్లీట్ గా డిస్ట్రాయ్ అయిపోతుంది.
ఇప్పుడు ఎవరైనా ఆ కొండకి పోలేని వాళ్ళు ఉంటారు, ఆ స్వామికి మొక్కుబడిగా చేసుకోవాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే దగ్గర వాళ్ళు, తెలిసిన వాళ్ళు, లేదా ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవరైనా సరే ఎక్స్ట్రా ఇంకొక కొబ్బరికాయలో నెయ్యి అనేది మన చేతుల ద్వారా మనము పోసేసి ఇంకా అక్కడ ఇరుముడి పూజలో ఉంచి మనకు తెలిసిన ఆ స్వామి ఎవరైతే ఉన్నారో ఆయన ఇరుముడిలో కట్టి తీసుకొని వెళ్ళొచ్చు అంటండి.
అక్కడ ఉన్న ప్రతి ఒక్కరితో పాటు మికాసాని కూడా ఈ మాన్స్టర్ తినేసేయాలని కోరుకోవడం మొదలుపెడతాడు. అదేలా తన ఫ్రెండ్ ఇలాంటి విషయం చెప్పాలని దాంతో పాటు మంచి ఇంటెలిజెంట్ అమ్మాయిగా మన మంచిని చూసి ఏదో కోపంగా చేసినట్టు ఆ వెళ్ళిపోతుంది. లోపల లోపల ఉన్న వాళ్ళందరినీ ట్రాప్ చేస్తూ పిలుస్తాడు. ఇలా చాలా మంది మనుషులు చేతిలో ఎవరైతే సహాయం చేయలేని చాలా కష్టపడి బయటకు చూపిస్తాడు.
ఈ విధంగా ఇంకొక కొబ్బరికాయ కూడా మా తోడికోడలు అయితే వాళ్ళ పిల్లోడి చేత అయితే చేయించిందండి, చిన్న పిల్లోడు.
అక్కడ ఫైట్ చేస్తున్న మికాసాని అక్కడ ఫ్యామిలీని పట్టుకుపోతుంది. అప్పుడు నెక్స్ట్ సీన్ చూస్తే ఆ అమ్మాయి రెండు వాల్స్ కూల్చేసింటాడు.
ఇంకా వాళ్ళు వెళ్ళలేరని ఇంకా ఆ అమ్మాయి అయితే లాస్ట్ ఇయర్ నుంచి అనుకుంటూ ఉందండి.
అప్పుడే బయట నుండి లోపల దాకా చేసి ఆ ఫ్యామిలీలో ఉండే నాశనం చేస్తాడు.
అందుకని ఈ సంవత్సరం అయితే, లాస్ట్ ఇయర్ కుదరలేదండి, ఇంక ఈ సంవత్సరం అయితే చేసుకునింది.
లోపల ఉన్న వాల్స్ కూడా బయటకు వచ్చే ప్రయత్నంలో ఉంటాడు.
ఫస్ట్ మా స్వామికి కట్టే ఇరుముడిలో కొబ్బరికాయ కాకుండా ఇంకా ఎక్స్ట్రా ఇంకొక కొబ్బరికాయ మా తోడికోడలు కొడుకు పేరు మీద అయితే చేసి ఇరుముడిలో కట్టి అయితే పంపించారండి.
అదేలా ఆకాశ తన కొంతమంది ఇద్దరు మనుషులు చూపిస్తాడు. అప్పుడు మళ్ళీ కోపం వస్తుంది. తన బయటికి వెళ్ళి ఆ అమ్మాయిని తెలుసుకోవాలని అనుకుంటాడు. దీనికి రీజన్ ఏంటంటే యాక్చువల్లీ ఆ అవతార్ కంపెనీని లిటిల్ సిస్టర్ చేసిన వాళ్ళనే ఉంటారు.
ఈ విధంగా కొబ్బరికాయలో నెయ్యి పోసి ఇంకా అది ఇది చేసిన తర్వాత ఇలాగా స్వామి చేత మాల వేసుకున్న వారి చేత బియ్యము దాంట్లో దోసెట్లో వేసి ఆ ఇరుముడులో అయితే వేయిస్తారండి.
దాంతో వీడు యాక్సెస్ కూడా మళ్ళీ ఇద్దరు యూనివర్సిటీలో కష్టాలు అదే నాకు తనలో ఉన్న హ్యాపీగా తనకి పోయింటాడు. ఈ సీన్ చూసి ఇలాంటి కంపెనీలో ఉండకూడదు అనుకుని వీళ్ళు అవుటర్ సిటీలో కూడా డైవర్స్ చేయడానికి అలాంటి వాళ్ళు కూడా ఇద్దరితో అయితే ఉంటుంది.
తర్వాత మనం ఎవరమైతే ఉంటామో మన అందరికి కూడా కొంచెం కొంచెం అయితే ఇస్తారండి. మనం అందరమీ ఆ ఇరుముడిలో అయితే స్వామి నామాన్ని దలుచుకొని వేయొచ్చండి.
కొన్ని రోజులు హీరో వాళ్ళకి కష్టపడి అన్ని ప్రజలకి చేస్తాడు. ఈ అమ్మాయి బయటకు ప్రతి ఒక్కరిని చూసి పైకి వచ్చి సంతలోకి భయపడతాడు.
ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకొక కొబ్బరికాయ అండి. వాడి చేత ఆ బుడ్డోడి చేత పోయించి తర్వాత మా పిల్లలు ఉన్నారు కదా, మా పెద్దోడు, మా చిన్నోడు, ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్లో ఇంకెవరైనా పోయిన వాళ్ళు ఉంటే మేమైతే ఫస్ట్ కొబ్బరికాయలో నేను, మా తోడుకోడలు, మా స్వామి మేము ముగ్గురం పోసామండి.
ఎప్పటికైనా సరే అందరి మీద సంతలోకి తను ఆ పిల్ల ట్రై చేసి చేయడానికి ప్రయత్నిస్తుంది. ఈ అమ్మాయి ఎంత చేసినా చేసినా తను పైదేశం కంపెనీలో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా తెచ్చుకోవాలని చేస్తాడు.
ఈ కొబ్బరికాయలో మా తోడుకోడలు కొడుకు, ఇంకా మిగతా వాళ్ళు మా పిల్లలు, మా అత్తయ్య, ఇంకా మా మరుదులు వాళ్ళందరూ పోసేసి తర్వాత ఇంక ఇక్కడ బియ్యం అయితే అందరము కొంచెం కొంచెంగా తీసుకొని ఇంకా ఇరుముడి లోపలైతే వేసేసామండి.
కానీ ఆ అమ్మాయిని పిలుచుకుని వెళ్ళాలనుకోడు. యాక్చువల్లీ ఆ ఆకాశ రివెంజ్ చేయాలని ఉంటుంది. ఫోన్ చేసి లోపల అరాగిగా అతన్ని రిసీవ్ చేసి కొత్తగా ఉన్న సావు వెళ్తాడు. యాక్చువల్లీ ఈ కంపెనీ వంటగది చేయాలని బాగా మత్తుమందు మత్తులో ఉంటాడు.
ఈ విధంగా అయితే చేస్తారంటండి. నేను లాస్ట్ ఇయర్ నుంచి అయితే చూస్తూ ఉన్నాను. మీ సైడు ఇరుముడి ఎలా కడతారనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
అప్పుడు ఆమె కింద ఏం జరిగిందో బాక్స్ అర్థం చేసుకుని బాక్స్ కెళ్ళి గ్యాస్ చేసిస్తే అది కూలిపోయి బయటకు వచ్చి ఆ డ్రాగన్ రాక్షసుని ఈ ప్రాసెస్ వలన ఆ ప్రాంతంలో ఉన్న గోడలన్నీ పడిపోవచ్చు.
నేనైతే ఇక్కడ తమిళనాడులో ఈ విధంగా అయితే చూస్తున్నాను. కుటుంబ సభ్యులే కాకుండా ఇంకా పక్కన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఈ విధంగా బియ్యంతో పాటు దక్షిణ కూడా ఇస్తారండి స్వాములకైతే.
కానీ అప్పటికీ అది సాధారణంగా కనిపించే టైటన్స్ కన్నా ఎక్కువ హైట్లోనే ఉంటుంది. సో అలా వీళ్ళు కొత్త టైటన్స్ వీళ్ళ నుంచి రానివ్వకుండా మిలిటరీ వాళ్ళు అరేంజ్ చేసిన స్పెషల్ టీమ్ తో లోపల ఆల్రెడీ ఉన్న టైటన్స్ ని చంపాలనేది వీళ్ళ ప్లాన్.
ఇంకెక్కడ మా స్వామికి పూర్తిగా ఇరుముడి కట్టడం అయిపోయిందండి. ఇంకా గుడి చుట్టూ ప్రదక్షిణం అయితే చేయిస్తారండి. ఒకళ్ళైతే పక్కన ఉంటారండి.
సోల్జర్స్ అందరూ స్కూల్లో వస్తామైన తర్వాత బయలుదేరడానికి సిద్ధమవుతారు.
ఈ విధంగా పక్కనుండి ఇంకా అక్కడ స్వామి దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎవరైనా తల్లిదండ్రులు కానీ అత్తమామలు కానీ ఇంకెవరైనా ఉంటే వాళ్ళు ఈ విధంగా పూలమాలలతోటి స్వామిని అలంకరించి ఇంకా స్వామి వారికి దక్షిణగా అయితే డబ్బులైతే ఇస్తారండి.
ఇదే వీళ్ళకి మంచి టైం, ఎందుకంటే ఆ క్రౌడ్లలో టైటన్స్ బాగా మనుషుల్లాగే ఫీల్ అయిపోతాయి. అది మాత్రం కాకుండా అవి సౌండ్ కి చాలా అలర్ట్ గా ఉంటాయి. అందువల్ల ఈ సమయంలో ప్రాణాలతో బయటపడాలంటే తన వల్ల అయినంత నిశ్శబ్దంగా ఉండాలి.
ఇంకా తర్వాత ప్రతి ఒక్కరూ లేడీసు ఇంకా జెంట్స్ అందరూ కూడా ఇంకా స్వాముల దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటారండి.
ముందుగా సోల్జర్స్ సోల్జర్స్ వాచ్ అయినా డోర్స్ ని ఓపెన్ చేసుకుని వాళ్ళ వాళ్ళ వెహికల్స్ లో దూసుకుపోతారు. అలా వీళ్ళంతా జోఫ్రీ లాంటి వాళ్ళని కొంచెం దూరం వెళ్ళాక క్యాప్టెన్ వీళ్ళకి ముందు కొన్ని మూమెంట్స్ ట్రై చేసి అందరినీ వాళ్ళ వెహికల్స్ లో స్టాప్ చేయమని వార్న్ చేస్తాడు.
ఇంకా నేను కూడా ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. మా పిల్లల చేత కూడా ఆశీర్వాదం మా పిల్లలకు కూడా ఆశీర్వాదం ఇప్పించేసి ఇంకా స్వామిని అయితే గుడి చుట్టూ ప్రదక్షిణం చేస్తూ ఉంటే నేను కూడా ఇంకా స్వామి వెనకాలే వెళ్తూ వీడియో అయితే తీస్తూ ఉన్నానండి.
అందువల్ల ఈ సమయంలోనే కిందికి మెల్లమెల్లగా ఆ ప్రాంతాన్ని పరిశీలించడం మొదలుపెట్టాడు. అప్పుడే మనకి తెలుస్తుంది నిజానికి ఆ మూమెంట్స్ ని తనే ట్రై చేస్తారు.
గుడి అయితే చాలా పెద్దది, ఇంకా చాలా పురాతనమైన గుడి అండి.
ఆ క్రౌడ్ లో కొన్ని బస్సులు ఉంటాయి. అప్పుడే ఇక్కడ హీరో అమ్మాయి కియానా అనే ఈ అమ్మాయికి ఒక బిల్డింగ్ లోపల నుంచి ఏడవడం బాగా ఏడుస్తున్నట్టు శబ్దాలు వినిపించి తను అది ఏంటో కనుక్కోవడం కోసం లోపలికి వెళ్తుంది.
లోపల అమ్మవారు చాలా అంటే చాలా లోపలికి, గర్భగుడి చాలా లోపలికి కిందకి ఉంటుందండి. చాలా బాగుంది.
తను అలా వెళ్ళడం చూసిన హీరోకి మికాసా కూడా ఇలానే వెళ్ళింది కదా అని గుర్తు వచ్చి ఆ అమ్మాయిని ప్రొటెక్ట్ చేయడం కోసం తన వెంటే వెళ్తాడు.
ఇంకా అమ్మవారిని వీడియో తీయనీయలేదండి, అందుకనైతే వీడియో తీయలేదు నేను. గుడి మాత్రం చాలా బాగుందండి. పక్కనే ఇది ఏమంటారు,
వీళ్ళిద్దరూ ఆ బిల్డింగ్ పైకి వెళ్తుండగా యారన్కి కూడా బేబీ ఏడ్చే సౌండ్ వినిపిస్తుంది. అప్పుడు సడన్ గా ఏదో ఒక లిక్విడ్ ఆ అమ్మాయి ముఖంపై పడడంతో హీరో ఇంకా తను అది ఏంటని తలెత్తి చూస్తే అక్కడ ఒక బేబీ టైటన్ పాపం ఎవరో ఒక వ్యక్తిని చంపిపోతూ ఉంటుంది.
త్రాసు ఉంటుంది కదండి, అదే తూకం తూస్తారు కదా, అది కూడా ఉందండి గుళ్ళో. అంటే కొంతమంది మొక్కుకుంటారు కదా పిల్లలు పుట్టాలని, ఇంకా చాలా సమస్యలతోటి మొక్కుకుంటారు కదండి, అందుకని అది కూడా ఉందండి ఈ గుళ్ళో అయితే.
ఆ మాన్స్టర్ వీళ్ళిద్దరిని చూడగానే వెంటనే కిందికి దిగి అరుస్తూ వీళ్ళని కూడా తినేయడం కోసం ప్రయత్నిస్తుంది.
ఈ గుళ్ళో వీళ్ళ టీమే కాదు, ఇంకా వేరే వాళ్ళు కూడా అయ్యప్ప స్వాములకి ఇరుముడి కట్టే టీము ఇంకొకళ్ళు కూడా ఉన్నారండి.
తను చూసిన వీళ్ళిద్దరూ దాని దగ్గర నుంచి తప్పించుకోవడం కోసం పరిగెడతారు. బయటున్న సైనికులు కూడా ఈ సౌండ్ వినిపించి వాళ్ళంతా నర్వస్ అవుతుంటే క్యాప్టెన్ ఇలా మీరు సౌండ్ చేస్తే ఆ టైటన్స్ మన దగ్గరికి వచ్చేస్తాయని వాళ్ళందరినీ కాల్చడానికి ట్రై చేస్తాడు.
పెద్ద పెద్ద ఫంక్షన్లు అలాంటివి కూడా చేస్తూ ఉంటారంటండి. ఎంగేజ్మెంట్ ఫంక్షన్ లాస్ట్ ఇయర్ అయితే ఎంగేజ్మెంట్ ఫంక్షన్ జరుగుతూ ఉండిందండి మా స్వాములు ఇరుముడి కట్టుకునేటప్పుడు.
అలా అతను మాట్లాడుతుంటే మధ్యలో వీళ్ళకి పక్కనున్న బిల్డింగ్ నడక దారి ఉన్న ఒక టైటన్ ఈ కెప్టెన్ కి కనిపిస్తుంది.
ఇంకా నేను కూడా స్వామి వెనకాలే ఇంకా swamiyesharanamayyappa, swamiyesharanamayyappa అనుకుంటూ ఇంకా స్వామి వెనకాలే నేను కూడా ప్రదక్షిణ అయితే చేశానండి.
తన సమస్య ఏంటో ఆ ఒక్క టైటన్ కే అర్థం తెలియదు. ఈ టీం వీళ్ళకి పరిగెడుతూ వస్తుంటే హీరో ఇంకా ఆ అమ్మాయి వాళ్ళ వెంటే ఇంకో 4-5 టైటన్లని తీసుకొచ్చేస్తుంటారు. సో ప్రాబ్లం ఎంత పెద్దదో అని రియలైజ్ చేసిన కమాండర్ వీళ్ళంతమంది మధ్యలోనే కట్ చేసి ఈ ఏరియాని పరిశీలించడం కోసం కిందకు దిగిన వాళ్ళని అలానే వదిలేసి ఆల్రెడీ వెహికల్స్ లో ఉన్న వాళ్ళని తీసుకుని అక్కడి నుంచి పరిగెడతాడు.
చాలా అంటే చాలా బాగా జరిగింది ఇరుముడి కట్టే ప్రదక్షిణ, ఇరుముడి పూజ అనేది. ఇంక ఇలాగా ఒక్కొక్కరికి ఇరుముడులు కడుతున్నప్పుడు ఇంకా ప్రతి ఒక్కళ్ళు ఇరుముడి కట్టుకొని వచ్చి ఈ విధంగా ఒక పక్కనైతే ఏదైనా ఒక క్లాత్ వేసేసి దానిపైన పెట్టేస్తారండి.
దానితో ఇంకా ఎన్ని వెళ్ళాలో తెలియని హీరో ఇంకా మిగతా సోల్జర్స్ అక్కడ పక్కనే ఉన్న బిల్డింగ్స్ లోకి వెళ్ళి కాపాడడానికి ప్రయత్నిస్తారు.
ఎందుకంటే ఇంకా మిగతా వాళ్ళకి కూడా కట్టాలి కదా, వాళ్ళు కట్టిన దాకా వాళ్ళు దాన్నే తలపైన పెట్టుకొని ఉండరు కాబట్టి ఒక పక్కనైతే పెట్టేస్తారండి.
అయినా ఆ టైటన్స్ వీళ్ళని అన్ని డైరెక్షన్ల నుంచి సరౌండ్ చేస్తారు. పరిగెడుతున్న వీళ్ళందరి ముందు ఒక దూరంగా వినిపించే ఓ చిన్న టైటన్ వస్తుంది.
ఇంక ఇక్కడైతే మాతో పాటు వచ్చిన మా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఇంకా వాళ్ళు ఉదయం నుంచి ఏం తినలేదు కదా అని ఇంకా టిఫిన్లు అయితే పెట్టేశానండి.
అది వీళ్ళని చంపేస్తుందన్న సమయానికి కరెక్ట్ టైంకి గాలిలో బేబీ ఏడ్చడం వినిపించి ఈ టైటన్ అనేది బీస్ట్ అయినా మెల్లమెల్లగా అటాక్ చేసి ఓ లేడీని చంపేస్తాడు. యాక్చువల్లీ ఈ లేడీ ఇంకెవరో కాదు, 2 సంవత్సరాలకి ముందు జరిగిన టైటన్ అటాక్ లో లేడీకి బలిదనుకున్న వీళ్ళ పాత కెప్టెన్.
తర్వాత ఇక్కడైతే స్వాములు వెళ్ళే బస్సును అయితే అలంకరిస్తున్నారండి. బస్సుకి ముందరి సైడు అయ్యప్ప స్వామి ఫోటో ఫ్రేమ్ని అయితే కట్టేసి ఇంకా మా పూమాలతోటి అలంకరించి ఇంకా పూజిస్తారండి.
మరో అమ్మాయి కూడా ఆ జోలికి ఇద్దరితో వచ్చి ఈ కెప్టెన్ యూజ్ చేసిన సేమ్ స్ట్రాటజీని ఫాలో చేసుకుని తను ఇంకో టైటన్ని తీసుకొని వచ్చేస్తుంది. ఆ లేడీ తను చంపిన ఆ టైటన్ పక్క ల్యాండ్ అయి కిందకి చూశాక తెలుస్తుంది తను వేరే ఎవరో కాదు మికాసా.
అందుకని రెడీ చేస్తూ ఉంటే ఇక్కడికైతే వచ్చానండి వీడియో తీద్దామని. ఇదిగోండి ఈ బస్సేనండి మా స్వాములు shabarimalai కి వెళ్ళే బస్సు.
మికాసా అక్కడే ఉన్న మన హీరోని చూస్తుంది. అయినా తను ఎందుకో అతన్ని పెద్దగా పట్టించుకోదు.
దగ్గర దగ్గర 15 మంది 20 మంది అయితే వెళ్తూ ఉన్నారండి.
అప్పుడు అక్కడికి వచ్చిన ఆ కెప్టెన్ మికాసాని చూసి స్మైల్ చేయడంతో వీళ్ళిద్దరూ వెయిట్ చేయకుండా మళ్ళీ ఆ టైటన్స్ ని అర్థం చేసే పనిలో దిగుతారు.
మా స్వామి లాస్ట్ ఇయర్ నుంచి అయితే మాల వేసుకుంటున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ శివలింగాలు, రెండు శివలింగాలు ఇంకా ఎదురులో రెండు రెండు నందిలు అయితే ఉన్నాయండి.
అయినా అప్పుడు తనను అలా చూసిన మన హీరో మాత్రం షాక్ లో ఇక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక నిల్చుని ఉంటాడు.
ఈ విధంగా ఉండే శివలింగాలని ఏమంటారనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
యాక్చువల్లీ ఆ పాత కెప్టెన్ ఇంకా మికాసా కమాండర్ కూతురు కింద యాక్ట్ చేస్తూ అతను ఇచ్చే ఆర్డర్స్ నే ఫాలో అవుతుంటారు.
నాకైతే తెలియదు ఏమంటారని.
కమాండర్ ఈ క్యాబిన్ కి ఒక సిటీ టెర్రరిస్ట్ తాకాడని చూపిస్తారు.
ఇంకా అక్కడ ఎదురులో చూస్తున్నారు కదా, అదైతే సుబ్రహ్మణ్య స్వామి గుడి అండి.
ఇంకే సోల్డర్స్ అయితే ఇంకా ఇండియన్స్ అయితే మొత్తాన్ని టైటన్స్ చంపడానికి తీసుకుంటే మరోవైపు ఈ అబ్బాయితో ఉండడం మనుషులు బ్రతకాల్సిన పరిస్థితి వస్తుంది.
ఇక్కడ తమిళనాడులో ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామిని అయితే బాగా పూజిస్తారండి తమిళ్ వాళ్ళు. మన తెలుగు వాళ్ళు కూడా మన ఆంధ్రాలో కానీ ఇంకెక్కడైనా మన తెలుగు వాళ్ళు కూడా ఎక్కువ పూజిస్తారు.
సోల్జర్స్ లో ఒక అతను మన హీరో టైటన్స్ అన్నిటిని వీళ్ళున్న జాగాకి తీసుకురావడం వల్లే వీళ్ళందరి ప్రాణాలు ప్రమాదంలో పడిందని అతను నిలదీస్తాడు.
కానీ ఇక్కడ నేను చూసినంత వరకు ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామిని అయితే పూజిస్తారండి.
అలా వీళ్ళిద్దరూ గొడవ పడి మాట్లాడుకుంటూ ఉంటారు. ఒక సిచ్యువేషన్ లో హీరోని కాపాడు అని ట్రై చేస్తాడు. అప్పుడు ఆ సమయంలో అక్కడికి వచ్చిన మికాసా హీరోని ఆ ఆపుతుంది.
ఏమంటారు స్వామిని మురుగనైతే అని అంటారంటండి తమిళ్లో.
కెప్టెన్ హీరో తేరుకుని కానీ అతను కూడా ఒకేసారి ఉండాలనే దాన్ని కనిపెట్టేస్తాడు.
చాలా అంటే చాలా ఎక్కువగా పూజిస్తారు.
అందువల్ల అతను మన హీరోని పోలీసు వాళ్ళు మాట్లాడతాడు.
మన చిన్నపిల్లలకి ఏదన్నా హెల్త్ పరంగా ఏదన్నా ఇంకా దుష్ట ఇది అలా ఉన్నా కూడా సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే చాలా మంచిదంటండి.
వీళ్ళిద్దరూ ఆ టైటన్స్ ని ఇంటరాక్ట్ చేస్తుండగా ఈ కెప్టెన్ టీం మొత్తం హీరో మికాసాతో ప్రపంచంలో అప్పటికే మన శాంతిని ఎక్కడ తెలియజేస్తుంది.
అదేవిధంగా పిల్లలు లేని వాళ్ళు కూడా సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే చాలా మంచిదంటండి.
నాకు మన హీరోని తిరిగి పంపే వాళ్ళందరూ అతను చెప్తాడు. అయినా మన కెప్టెన్ ఒప్పుకోకుండా హీరో టైటన్స్ ని కెప్టెన్ లేదని మనుషులకి తెలియజేస్తాడు.
ఇంకెక్కడ స్వాములందరూ తర్వాత ఇరుముడులను తీసుకొని ఇంకా యాత్రకైతే బయలుదేరారండి.
100 సంవత్సరాలకు పైగా వారసులు కట్టి అంతలాగా ఉండిపోవడం వల్ల మనుషులు తిరిగి మనుషులు పశువుల్లా మారిపోయారు.
ఇక్కడైతే ఆయన ఉన్నాడు కదా, ఆయన గురుస్వాము మరి ఎవరో నాకైతే పూర్తిగా తెలియదు, కానీ వాళ్ళ టీంలోకి సంబంధించిన ఆయనేనండి పెద్ద ఆయన.
వాళ్ళ దగ్గర ఇప్పుడు ఒకడు వెళ్ళి ట్రావెల్ చేసినప్పుడు హీరో టీం వెళ్ళి తనకు వాళ్ళే కాదని చెప్తారు.
ఇంకా బస్సుకైతే హారతి కర్పూరం ఇచ్చి ఇంకా కొబ్బరికాయ కొట్టి నిమ్మకాయతోటి ఇంకా దిష్టి అయితే తీశాడండి.
అది చూసిన కెప్టెన్ నెర్వస్ గా ఉండిపోతాడు. వీడి భయాన్ని తొలగించే టైటన్స్ తో ఫైట్ చేస్తే మాత్రమే అతని జీవితం దక్కుతుందని మన హీరో వచ్చి అడ్వైస్ ఇచ్చి పంపించేస్తాడు.
ఇంకా స్వాములందరూ స్వామివారి విభూతిని అయితే పెట్టుకుంటూ ఉన్నారు.
ఆ రోజే ఈవినింగ్ హీరో మికాసా ఒక ఇంటి పైన ఫియానా ఉండి కూర్చుని ఉండడం చూసి తన దగ్గరికి వెళ్ళి మాట్లాడతాడు.
నేను కూడా కొంచెం తీసుకొని అయితే పెట్టుకున్నానండి. ఇంకా మా చిన్నోడైతే ఏడుపు స్టార్ట్ చేశాడండి.
అతను మళ్ళీ చూడడంలో నేను చాలా సంతోషపడుతున్నానని హీరో చెప్పినప్పుడు మికాసా అతనితో పెద్దగా ఫీలింగ్స్ అన్ని షేర్ చేస్తాడు.
వాళ్ళ డాడీ బస్సులో వెళ్తున్నాడని, వద్దు డాడీని వెళ్ళొద్దు, డాడీని తీసుకోరా మమ్మీ, డాడీని తీసుకోరా మమ్మీ అని ఒక్కటే ఏడుపండి మా చిన్నోడు.
యాక్చువల్లీ ఆ రోజు అతను చేయాలనుకున్న ఆ బేబీని ఆ టైటన్ తన కాళ్ళ ముందే తినేస్తుంది.
ఏడ్చి ఏడ్చి కళ్ళల్లో నుంచి నీళ్ళు ఎలా కారుతున్నాయంటే అలా కారుతా ఉన్నాయండి.
మికాసా హీరోకి ఆ టైటన్ తనని కాటేసిన ఆ గుర్తులని చూపించి ఈ ప్రపంచం చాలా క్రూరమైనదని నేను ఆ రోజే రియలైజ్ చేశానని చెప్తుంది.
ఇంకొక పక్క జలుబు కూడా కారిపోతుంది.
ఇలా వీళ్ళిద్దరూ మాట్లాడుతుంటే అక్కడికి వచ్చిన ఆ కెప్టెన్ వీళ్ళ కాన్వర్సేషన్ ని ఇంటరప్ట్ చేస్తాడు.
అంతగా ఏడ్చాడండి మా చిన్నోడు. నాన్న వస్తాడు నాన్న, నీకు వచ్చేటప్పుడు బొమ్మలు తెస్తాడు, అప్పలు తెస్తాడని చెప్పినా కానీ ఒక్కటే ఏడుపండి మా చిన్నోడు.
నిజానికి ఈ 2 సంవత్సరాల్లో కెప్టెన్ ఇక్కడికి కోసం చాలా క్లోజ్ అయి ఉంటాడు. వీళ్ళిద్దరి ఎఫెక్షన్ ని చూసిన హీరో మికాసా ఎప్పుడైతే తను ప్రేమించిన అదే అమ్మాయి కాదని రియలైజ్ చేసి బయటికి వెళ్ళి పిచ్చితనంతో వస్తాడు.
ఏడుస్తానే ఉన్నాడు, డాడీ వెళ్ళొద్దు, డాడీ వెళ్ళొద్దు అని ఏడుస్తూ ఉన్నాడండి.
అప్పుడు అక్కడికి ఫియానా వచ్చి హీరోని ఓదార్స్తుంది.
ఇంకేం చేస్తావు, చిన్నపిల్లలు కదా.
ఆఖరి ఒక సౌండ్ వినిపిస్తుందని హీరోతో పాటు బిల్డింగ్ లోకి వెళ్ళింది కదా ఆ అమ్మాయి తను.
మా పెద్దోడేమో వాళ్ళ డాడీకి హాయిగా బాయ్ చెప్పి వాళ్ళ తమ్ముడికైతే ధైర్యం చెప్తా ఉన్నాడు.
తను హీరోని వీళ్ళ షెల్టర్ తీసుకువెళ్ళి వీళ్ళిద్దరూ మికాసాని మర్చిపోమని రిక్వెస్ట్ చేస్తుంది.
డాడీ వస్తాడురా, మనకి బొమ్మలు తెస్తాడు, చిప్సులు తెస్తాడు, అవి తెస్తాడు, ఇవి తెస్తాడని చాలా ధైర్యం చెప్తా ఉన్నాడు.
యాక్చువల్లీ ఫియానా ఒక సింగిల్ మదర్. ఇలాంటి క్రైసిస్ లో తన కూతుర్ని పెంచడం చాలా కష్టం కాబట్టి తన రూమ్కి వెళ్ళి జాయిన్ అవుతుంది.
లాస్ట్ ఇయర్ మా పెద్దోడు కూడా ఏడ్చాడండి. మా చిన్నోడు అప్పుడు చిన్న పిల్లోడు.
ఫియానా ఇదే చెప్తూనే హీరో కూడా వీళ్ళ పార్టీలో జాయిన్ అవ్వమని చెప్పి అతన్ని కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తుంటే వీళ్ళిద్దరిని గోడల మధ్యలో ట్రాప్ ఫియానా ఒకరినొకరిని ఏదో ఒక పెద్ద పని చేస్తుంది.
ఇప్పుడు మా పెద్దోడేమో హ్యాపీగా వాళ్ళ డాడీకి బాయ్ చెప్పాడు. ఇంక మా చిన్నోడు మాత్రం ఇంటికి వచ్చేదాకా ఏడుస్తూనే ఉన్నాడండి. ఏడ్చి ఏడ్చి ఆటోలోనే ఇంటికి వచ్చేటప్పుడు నిద్రపోయేసాడండి.
అది ఒక టైటన్. ఆ టైటన్ ఆ బిల్డింగ్ ని విరగొట్టి ఫియానా కాలు పట్టుకుని తనని విడిపించుకునేందుకు కనీసం హీరో తనకి సహాయం చేయలేకపోతాడు.
ఇంక ఈ విధంగా స్వాములందరూ అయితే ఇంక బస్సు ఎక్కేసారండి. ఇంక బస్సు అయితే బయలుదేరబోతూ ఉంది.
ఇలా ఉన్న బిల్డింగ్స్ గురించి చాలా టైటన్స్ వస్తాయి.
ఈ విధంగా అయితే ఆ రోజైతే మా స్వాములు ఇంకా ఇరుముడి కట్టుకొని shabarimalai యాత్రకైతే బయలుదేరారండి.
దాంతో వెంటనే వీళ్ళిద్దరూ అక్కడ ఉన్న వాళ్ళందరినీ ఎవాక్యుయేట్ చేయాలని ట్రై చేస్తారు. సోల్జర్స్ ఆ టైటన్స్ పైన దాడి చేస్తూ వాటిని హోల్డప్ చేయడానికి ట్రై చేస్తుంటే కెప్టెన్ ఆ మాన్స్టర్ స్వీట్ స్పాట్ పైన కొట్టి వాటిని ఒకటిగా చంపేస్తుంటాడు.
ఇంక ఈ విధంగా అయితే జరిగింది ఆ రోజు. మీలో ఎంతమందికి ఈ వీడియో నచ్చింది? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మికాసా కూడా ఆ టైటన్స్ ని చంపడం కోసం తన వంతు ప్రయత్నం చేస్తుంది.
ఆ అయ్యప్ప స్వామి దయ మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీళ్ళందరూ క్షేమంగా స్వామిని దర్శించుకొని రావాలని నేను కోరుకుంటున్నానండి.
వీళ్ళిద్దరూ ఆ టీం చంపడం మాత్రం కాకుండా వీళ్ళ టీమ్మేట్స్ ని కూడా కాపాడుకుంటారు. అయినప్పటికీ ఒక పక్క చాలా మంది సైనికులకి ఈ టైటన్స్ తో ఫైట్ చేసే ఎక్స్పీరియన్స్ లేకపోవడం వల్ల వాళ్ళు మన చేతులు దొరికి తమ ప్రాణాలన్నీ వదులుకుంటారు.
అలాగే ఆ స్వామి దయ మీ అందరిపైన మా పైన ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి.
కమాండర్ అందరినీ ఒక డ్రెస్ రూమ్ లో ఉన్న వస్తువులన్నింటినీ కలెక్ట్ చేయమని ఆర్డర్ చేస్తాడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బట్ సర్ప్రైజింగ్లీ ఇలాంటి సిచ్యువేషన్ లో కూడా ఆ ట్రక్ ని ఎవరో ఒక అతను దొంగిలించేందుకు ట్రై చేసినప్పుడు అది చూసిన.
ఓకేనా? సర్వే జన సుఖినో భవంతు.